కృపగల దేవ, సర్వాధికారి, నీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. మీరు ప్రభా మాకు చాలిన దేవుడవు, మా జీవితాలకు సరిపోయిన వాడివి, మా జీవిత గ్రంథాలను రాసినటువంటి వాడవు తండ్రి. అంత గొప్ప దేవుడు అయిన మిమ్మలను ఈ ఉదయకాలమందు నీ సన్నిధానంలో చేరి ప్రార్థించుటకు ఇచ్చిన ఈ భాగ్యం కొరకు స్తోత్రాలు. ఆయుష్ని ఇచ్చిన దేవ స్తోత్రాలు. ఆరోగ్యాన్ని ఇచ్చిన దేవ స్తోత్రాలు. నెమ్మదిని ప్రసాదించిన దేవ స్తోత్రాలు. నీ కరుణ కటాక్షముల చేత మమ్ములను బలపరిచిన దేవా నీకు స్తోత్రాలు. పరమ తండ్రి, నీ వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డను నీ కృపలో భద్రపరిచి బలపరిచి మీ యొక్క రాకడ కొరకు మీరు సిద్ధపరిచినందుకే స్తోత్రాలు. ఎన్నో సంఘాలు ఉన్నాయి స్వామి. ప్రతి సంఘాన్ని, ప్రతి సంఘ కాపరిని మీరే దర్శించండి. కడవరి కాలంలో మీ బిడ్డలు మా ప్రభా తండ్రి శ్రేష్టమైన మీ వాక్యము చేత బిడ్డల్ని బలపరచాలి. మీ వాక్యము సెలవిచ్చిన రీతిగా రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తమై నిర్మలమైన వాక్యమనే పాలును అపేక్షించుడి అన్నట్టుగా వాక్యాన్ని అపేక్షించు వారినిగా ప్రతి విశ్వాసిని చేయండి. సమస్త ఘనతా మహిమలు మీకే. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. జూలై మాసం 15వ తారీఖు 2024 సోమవారం. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము మొదటి వచనాన్నే మాట్లాడుతూ ఉన్నాను. మన కుటుంబాన్ని చక్కబెట్టుకోవాలి ఏ రీతిగా అనేటటువంటి విషయాన్ని కొంత చెప్పాను. ఇల్లు అంటే ఒకటి భూమి మీద మనం నివసిస్తున్న ఇల్లు, రెండవది సర్వశక్తిమంతుడైన దేవుని కొరకు మన హృదయము ఒక ఇల్లు లాంటిది. వీటిని చక్కబెట్టుకోవాలి.
శరీర ఆరోగ్యమైన, ఆత్మీయ ఆరోగ్యమైన ఈ రెండూ కూడా మనలో సంపూర్ణమైన స్వస్థత కలిగి జీవించుటకు ఈ కార్యాన్ని మనము చేయాలి. చాలామంది బిడ్డలు వీటి విషయంలో నిర్లక్ష్యాన్ని చేస్తూ ఉంటారు, అలక్ష్యాన్ని చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని బిడ్డలు ఆలోచించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆదికాండం 24వ అధ్యాయము 31వ వచనం. ప్రియులారా, ఇక్కడ లాబాను ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాము పెద్ద దాసుడైన ఎలియేజర్ని ఈ రీతిగా ఆహ్వానిస్తున్నాడు. యెహోవా వలన ఆశీర్వదించబడినవాడా, లోపలికి రమ్ము, నీవు బయట నిలువనేల, ఇల్లును ఒంటెలకు స్థలమును నేను సిద్ధము చేయించి తిననెను. బైబిలు ఆ రీతిగా చెప్పబడి ఉన్నది. యెహోవా వలన ఆశీర్వదించబడినటువంటి వారికి మన ఇల్లు ఆశ్రయముగా ఉండాలి. ఎన్నో పర్యాయాలు దేవుని చేత ఆశీర్వదించబడని వ్యక్తులకు మన ఇల్లు ఆశ్రయముగా లేదు. ఈ రోజున ప్రభు పిల్లలైన మనము ఆలోచించవలసిన సమాచారం, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి నీ గృహము దేవుని చేత ఆశీర్వదించబడిన బిడ్డలకు ఆశ్రయముగా ఉన్నదా, లేక లోకస్తులకు ఆశ్రయముగా ఉన్నదా ఆలోచించాలి. లోకస్తులకు మన ఇల్లు ఆశ్రయముగా ఉండకూడదు. ఎందుకంటే లోకాన్ని గూర్చి బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరగరా అని. లోకంతో స్నేహం చేసే ప్రతి బిడ్డ వ్యభిచరిస్తున్నాడని దాని అర్థం. అంటే లోకానికి నాథుడు భర్త సాతానుడు, సంఘానికి భర్త యేసు ప్రభుల వారు. మనము సంఘంలో ఉన్నాం. క్రీస్తు ప్రభు రక్తంతో కొనబడి ఆయన రక్తముతో కడగబడ్డాం. కాబట్టి సంఘానికి భర్త యేసు ప్రభుల వారు.
మన భర్త ప్రభుల వారైనప్పుడు మన గృహము లోకస్తులకు ఆశ్రయమైతే లోకము సాతానుడిది కదా. కాబట్టి క్రీస్తనే భర్తని వదిలిపెట్టి లోకానికి నాథుడైన భర్త అయిన సాతానుడితో మనము సంబంధాన్ని పెట్టుకున్నట్టు. అందుకే యాకోబు ఆ మాట అంటూ ఉన్నాడు. యోహాను గారు కూడా అంటున్నారు, లోకము దాని ఆశ గతించిపోతాది, దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము జీవిస్తాడని. మనం ప్రభు చిత్తాన్ని జరిగించేవారుగా ఉండాలి. అంటే మనము మన కుటుంబము దేవుని చిత్తంలో ఉండాలి, అంతేకాని లోకానుసారంగా ఉండకూడదు. దేవుని పిల్లలు లోకము దాని ఆశ గతించిపోతాదని ఉంది. ఏదైనా లోకంతో స్నేహం చేస్తే అది నాశనమైపోతుంది. మనము దేవుని చిత్తాన్ని జరిగించే బిడ్డలుగా ఉండి ఆయన నామానికి మహిమ తెచ్చువారుగా ఉండాలి. లాబాను అంటున్నాడు ఎలియేజరుతో, యెహోవా వలన ఆశీర్వదించబడినవాడా, లోపలికి రమ్ము, మీరు బయట నిలువనేలా అని చెప్పాడు. కాబట్టి దేవుని పిల్లలుగా మనము చేయవలసినటువంటి కార్యము, మనము మన కుటుంబము యెహోవా చేత ఆశీర్వదించబడిన వారితో నిండి ఉండాలి. అంటే దేవుని చేత ఆశీర్వదించబడిన వారు అనగా ఎంతోమంది రక్షించబడిన బిడ్డలు మన కుటుంబానికి సంబంధించిన వారుగా ఉండాలి. అనేకుల్ని మన ఇంట్లోకి ఆహ్వానించాలి. మన కుటుంబంలో గృహ కూడికలు పెట్టాలి. మీ ఇరుగు పొరుగు ఉన్న వారితో 10 మందిని కూడగట్టి వారికి వాక్యాన్ని చెప్పాలి. లేకపోతే వాక్యాన్ని బోధింపచేయాలి. ఈ రీతిగా అనేక మందిని మన గృహము ఒక ప్రార్థనా గదిగా లేక వాక్యాన్ని బోధింపచేసే ఒక గృహముగా, పరిశుద్ధులు కూడుకునేటటువంటి ఒక ప్రత్యేకమైన స్థలముగా మన కుటుంబము ఉండాలి. మన ఇల్లు ఆ రీతిగా ఉండాలి. కాబట్టి మన ఇల్లు ఎప్పుడూ కూడా లోకస్తులతోనూ లోక కార్యాలతోనూ మిళితమై ఉండకూడదు. మేము చిన్నప్పుడు దరిదాపు మా కుటుంబంలో ప్రతి మంగళవారం ఒక 20 మందికి పైన ప్రతి మంగళవారం ఉపవాసం ఉండి ప్రార్థించేవారు. మా తల్లిదండ్రులు మొట్టమొదట దేవుని నమ్ముకున్నప్పుడు దరిదాపు భక్తులు రాత్రి 1 గంట 2 గంటల వరకు మా ఇంట్లో ఆత్మతో నింపబడి భాషలతో మాట్లాడుతూ ప్రార్థనలు చేసేవారు. అద్భుతం ఏమిటంటే ఆ రీతిగా కొన్ని సంవత్సరాలు మా కుటుంబం పరిశుద్ధులతో ప్రార్థనలు జరిపాయి. దేవుని అద్భుతమైన కృప. మా తండ్రి గారు చనిపోయారు, మా తల్లిగారు చనిపోయారు. ఇప్పుడు మా కుటుంబంలో చాలామంది దేవుని సేవ చేసే సేవకులుగా మారిపోయారు. దేవుని అద్భుతమైన కృప. కాబట్టి మన కుటుంబం ఎప్పుడు కూడా ఆశీర్వదించబడిన, దేవుని చేత ఆశీర్వదించబడిన ప్రజలతో నిండి ఉండాలి. ఆ విషయాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మన కుటుంబం పనికి మాలిన వారితో నింపబడి ఉండకూడదు. మన కుటుంబాల్లో హాస్యాస్పదాలు కానీ, లేకపోతే పనికిరాని కార్యములు కానీ, లేకపోతే దేవునికి అయిష్టం లేని జనముతో కానీ, కార్యకలాపాలతో కానీ ఉండకూడదు. భక్తి సంబంధమైన కార్యాలే మన కుటుంబంలో ఉండాలి. ఆ రీతిగా మన కుటుంబాలు నిర్మించబడునుగాక. ఆమెన్. మన ఇంటిని ప్రభు కొరకు సిద్ధపరచుకుందుముగాక. ఆమెన్. మొదటి వచనమే చెప్తూ ఉన్నాను. ఆమెన్.